డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతం ప్రధానమైనటువంటి పంట టమోటా పంట. ఈ టమోటా పంటని రైతాంగానికి గిట్టుబాటు ధర లేక కేవలం కిలో టమోటా ధర రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, పంట పెట్టుబడి కూడా చేతికి రాక ఒకవైపున రైతులు అల్లాడిపోతా ఉన్నారు. Market తీసుకొచ్చేటువంటి పంట గిట్టుబాటు ధర లేక రోడ్లో పడేసిపోయేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు నిన్న ప్యాపిల్లో టమోటా Market ని పరిశీలన చేసి ఆ రైతుల సమస్యల మీద డైరెక్ట్ గా రైతులతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి టమోటా రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలని, వాళ్ళ సరసమైన ధరలు ప్రభుత్వమే కొనుగోలు చేసేటువంటి విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి స్వయంగా రాష్ట్ర కార్యదర్శి ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అది ఒక ఎత్తు అయితే Pappily టమోటా Market లో కమిషన్ ఏజెంట్లు రైతుల నుండి పది బాక్సులు తీసుకుపోతే రెండు బాక్సులు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇది ఎక్కడి చట్టమో ఇది ఎక్కడి న్యాయమో తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఈ అంశం మీద జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. ప్యాపిలిలో టమోటా Market ప్రభుత్వమే నిర్వహించాలనేది సిపిఐ డిమాండ్. ప్రైవేట్ వ్యక్తుల రేటు దళారులు కానీ కమిషన్ ఏజెంట్లు కానీ రేట్లకు సంబంధించిన దాంట్లో నియంత్రణ ఉండాలా. అసలు రైతుల్లో పండించేటువంటి పంటను తీసుకుపోయే Market ఒక బందెల దొడ్డిని తలపించేటువంటి విధంగా విపరీతమైనటువంటి దుర్గంధమైనటువంటి స్మెల్తో ఏర్పడింది. ఈ అంశం మీద కూడా జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. అగ్రికల్చర్, హార్టికల్చర్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేస్తామని సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. మరొకమైన విషయం, సిపిఐ అగ్రనేత, కమ్యూనిస్టు పార్టీ జాతీయ మాజీ కార్యదర్శి, పార్లమెంటు సభ్యులు, నంద్యాల జిల్లాతో అవినాభావ సంబంధం ఉన్నటువంటి కమ్యూనిస్టు దిగ్గజం Suravaram Sudhakar Reddy గారి సంస్మరణ సభ పదిహేడవ తేదీ నంద్యాల పట్టణంలో నేషనల్ పీజీ కళాశాలలో పదకొండు గంటలకు ప్రారంభమవుతా ఉంది. ఈరోజు నంద్యాల టౌన్లో కూడా వాళ్ళ ఇద్దరు పిల్లల అబ్బాయిలు కూడా నంద్యాల టౌన్లోనే చదువుకున్నారు. ఆయన నంద్యాల పట్టణంతో చాలా అభినవభావం ఉంది కాబట్టి అక్కడ సంస్మరణ సభ కార్యక్రమాన్ని నిర్వహించే చేస్తున్నాం. దీనికి అనేక రాజకీయ పక్షాలు, ఉపాధ్యాయ సంఘాలు, వామపక్ష పార్టీలని, ఇతర రాజకీయ పక్షాలను కూడా పిలిచి సంస్మరణ సభని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఈ సంస్మరణ సభకు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు కమేడ్ అక్కినేని వనజ గారు, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షుడు చంద్రనాయక్ గారు కూడా పాల్గొంటా ఉన్నారు. అదేవిధంగా డోన్ పట్టణంలో ఈ నెల పంతొమ్మిదో తేదీన Suravaram Sudhakar Reddy గారి సంస్మరణ సభ కూడా షాదీఖాన్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ డోన్ పట్టణంలో జరగబోయేటువంటి సంస్మరణ సభ చాలా ప్రత్యేకత కూడుకున్నటువంటిది. ఇక్కడ రెండు ఒక ముఠా నాయకులు ఇద్దరు ఒకటే, అప్పటి ఉన్నటువంటి విజయభాస్కర్ రెడ్డి మీద ఎవరు పోటీ చేయలేనటువంటి పక్షంలో సిపిఐ రాష్ట్ర నాయకత్వం ఆదేశిస్తే తొంభై నాలుగు ఎన్నికల్లో ఇక్కడే డోన్ నియోజకవర్గంలో కరడు కట్టినటువంటి ముఠా ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా నూట ఎనభై ఐదు పోలింగ్ బూతులు ఉంటే వంద పది బూతులు రిగ్గింగ్ చేసుకున్నా అప్పుడున్నటువంటి ప్రజానికం ముప్పై వేల ఓట్లకు పైగా జనం ఆయనను ఆదరించారు. కాబట్టి డోన్ పట్టణంతో, డోన్లో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడితో Suravaram Sudhakar Reddy గారికి ఒక అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి ఈ నెల పంతొమ్మిదో తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా పోతున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామచంద్రయ్య గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు గారు వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ఈ పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, రాజకీయ పక్షాలు, ఆయనతో కలిసి కలిసి పనిచేసినటువంటి ఇతర పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తా ఉన్నాం, చేయాలని డోన్ నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు డోన్లో, డోన్ పట్టణంలో కానీ డోన్లో కానీ పోలీసులకు సంబంధించి మేము ఉదాసీన వైఖరి ఉంది. అదేవిధంగా వాళ్ళు టౌన్లో కూడా ఇవన్నీ కూడా అక్కడక్కడ ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. అవి వదిలిపెట్టి సిపిఐ కార్యకర్తల మీద కొద్దిగా కక్ష సాధింపు చర్యలు చేయాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నారు. మేము పోలీసులను విమర్శ చేసింది అండగా భావించకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము ప్రజల తరపున ప్రశ్నించే వాళ్ళుగా మీరు అర్థం చేసుకొని దీన్ని ఎక్కడికక్కడ పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉందని చెప్పేసి సిపిఐగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ సమస్యలు, ప్రజల సమస్యలు వెంటనే పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళకు ఒక భరోసా కల్పించేటువంటి విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ అంశాలన్నిటి మీద కూడా రేపు రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేస్తాను. అదొక ఇంకో ప్రధానమైనటువంటి సమస్య. ఈరోజు బీసీ డిక్లరేషన్ తెలంగాణ రాష్ట్రం కానీ లేదంటే కర్ణాటక రాష్ట్రం కానీ ఈ రెండు రాష్ట్రాల్లో ఇప్పటికే బీసీలకి నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికల్లో కోటాను రిజర్వేషన్ చేసి అసెంబ్లీలో ఒక అమెండ్మెంట్ తీసుకుని వచ్చి ఆర్డినెన్స్ కూడా జారీ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు ఖచ్చితంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బీసీ సంఘాలను కలుపుకొని సిపిఐగా ఈ రిజర్వేషన్లు తెలంగాణ గవర్నమెంట్లో కానీ కర్ణాటకలో కానీ ఏ విధంగా అయితే ఆర్డినెన్స్ ప్రవేశపెట్టారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వెంటనే ఆ విధంగా ప్రత్యేకంగా సమా రేపు వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశంలో దీన్ని ఆర్డినెన్స్గా తీసుకుని రావాలనికి సిపిఐ ఇప్పటికే రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా హైదరాబాద్లో, విజయవాడలో నిర్వహించడం జరిగింది. స్థానికంగా కూడా నంద్యాలలో కూడా పెద్ద ఎత్తున అన్ని బీసీ సంఘాలను కలుపుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నాం. ఈరోజు ఖచ్చితంగా ఆ విధంగా రేపు మా రాష్ట్ర కార్యదర్శి గారు గవర్నర్ని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా ఈ అంశం మీద కలవబోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే దీని మీద స్పందించి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తేవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ అంశం మీద సిపిఐ జాతీయ మహాసభలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు హరియా పంజాబ్ రాష్ట్రంలో చండీగఢ్లో నిర్వహించబోతా ఉన్నాం. ఈ చండీగఢ్లో కూడా ఒక రెజల్యూషన్ తీసుకుని వచ్చి ఖచ్చితంగా జనగణనలో కులగణన కూడా ఏర్పాటు చేయాలి అనేటువంటి ప్రధానమైనటువంటి అజెండాతో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ రంగనాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి, నంద్యాల.